అర్ధ శతాబ్దపు పోరాటం, కృషి, ప్రజా యుద్ధ నౌక గద్దరన్నదని మాజీ మంత్రి harish rao తెలిపారు. ఇవాళ సిద్దిపేటలో గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పీపుల్స్ కాన్ఫరెన్స్ ప్రజా యుద్ధ నౌక గద్దర్ సాహిత్యం కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. గద్దర్ గొప్పతనం, పోరాటాన్ని రేపటి భావితరాలకు తెలియాలని ఆయన కుమారుడు సూర్యం గొప్ప నిర్ణయం తీసుకున్నారని చెప్పారు. ఒక్కొక్క పువ్వును పేర్చి బతుకమ్మను ఏ విధంగా అయితే తయారు చేస్తామో సూర్యం గద్దర్ పాడిన ఒక్కొక్క పాటను పాటల బతుకమ్మగా పేర్చి అద్భుతంగా తయారు చేశారని కొనియాడారు. సిద్దిపేట కేంద్రంగా గద్దర్ పాటలను ఒక గ్రంథంగా అందించడం సంతోషంగా ఉందన్నారు.
కేసీఆర్ గారికి గద్దర్ అన్న ఒక ఉత్తరం రాసింది. జిహెచ్ఎంసీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు వేతనం ఏడు వేల రూపాయలు మాత్రమే ఉంది, కనీస వేతన చట్టం కూడా వీరికి అమలైతలేదు. వాళ్ళు మొత్తం హైదరాబాద్ ఇంత అందంగా ఉందంటే, హైదరాబాద్ ఇంత గొప్పగా పరిశుభ్రంగా ఉందంటే వీళ్ళ చెమట చుక్కలే ఉన్నాయి, వీళ్ళకి అన్యాయం జరుగుతుంది, కేసీఆర్ గారు వీళ్ళకి న్యాయం చేయండి అని రెండు వేల పద్దెనిమిది అనుకుంటా, పదహారు రెండు వేల పదహారు పదహారు పదిహేడు ప్రాంతంలో ఒక చిన్న కాగితం మీద ఉత్తరం లాగా రాసి కేసీఆర్ గారికి గద్దర్ గారు పంపించారు. ఆ ఉత్తరం మీదనే కేసీఆర్ గారు సంతకం పెట్టి, అప్పుడు సోమేష్ కుమార్ జిహెచ్ఎంసీ కమిషనర్ ఉండే, ఆ ఉత్తరం మీదనే సంతకం పెట్టి వెంటనే వీరు వేతనం పెంచేయండి అని దాని మీదనే ఆర్డర్ వేసిండు కేసీఆర్. బహుశా ఏడు వేల నుంచి ఇప్పుడు పదహారు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు దాకా ఆ వేతనం.